హాయ్ గైస్, నమస్తే. Welcome to సినీ ముచ్చట్లు, మీ సమ్రాట్తో Telugu now. Matter ఏంటంటే అండి, నిన్నే Hari Hara Veera Mallu pre release event చాలా ఘనంగా జరిగిందంట. దాంట్లో పవన్ కళ్యాణ్ గారు పవర్ఫుల్ డైలాగ్స్ కూడా చెప్పారంట. డైలాగ్స్ అంటే సినిమాలది కాదండి, లైవ్లో పంచెస్ లాగా. అందులో చెప్పుకొస్తూ, 2 ఏళ్ల క్రితం నా భీమ్లా నాయక్ మూవీ రిలీజ్ అయినప్పుడు అన్ని సినిమా టికెట్లు వందల్లో ఉంటే నా సినిమా మాత్రమే 10 రూపాయలు, 15 రూపాయలు, 50 రూపాయల్లో ఉండేవి. సో అప్పటికీ అదే అంటాను, ఇప్పటికీ అదే అంటాను, మనల్ని ఎవడరా ఆపేది అనే ఒక మాట ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఇదంతా పక్కన పెడితే Harihara Veeramallu premiere show tickets rates అయితే బయటకు వచ్చేసాయండి. అవి 600 నుంచి ప్లస్ జిఎస్టీతో పాటు ఉంటాయంట. And Harihara Veeramallu premiere show వచ్చేసరికి 9 o'clockకి నైట్ షోలో ఉంటుందంట. అంటే అది సెకండ్ షో అనమాట. 23న జరగబోయే ఈ ప్రీమియర్ షో 9 o'clockకి స్టార్ట్ అవుతుంది. అండ్ 24th నుంచి 10 రోజులు అప్పర్ క్లాస్ అయితే 150 రూపీస్తో, లోవర్ క్లాస్ అయితే 100 రూపీస్ టికెట్ ప్రైస్తో డిసైడ్ చేసేసారు టీమ్. అండ్ మల్టీప్లెక్స్ల్లో టికెట్ కాస్ట్ వచ్చేసరికి 200 అని చెప్పుకొచ్చారు. ఇవన్నీ పక్కన పెడితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు ఫ్యాన్స్లోనైతే ఒక పవర్ని నింపేశాయి. అదేంటంటే, నా దగ్గర ఆయుధాలు లేవు, గుండాలు లేరు, నాకంటూ గుండెల్లో ఉన్నది మీరే అంటూ పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. దాంతో హాల్లో ఉన్న ఫ్యాన్స్ అందరూ విజిల్ చేశారనమాట. అండ్ ఈ మాటల్లోనే టికెట్స్ ప్రైస్ పెంచుతాము అని చెప్పి పీకే సపోర్ట్గా మాట్లాడారు. అసలు పెంచటం ఎందుకు? ఇది అలా ఉంచగా, ఇంకా నేను సినిమాలు చేస్తాను, నాకు డబ్బులు సరిపోవట్లేదు అనే మాట కూడా చెప్పుకొచ్చారు పవన్ కళ్యాణ్. ఏ డిప్యూటీ సీఎంగా చేస్తున్నప్పుడు వచ్చే డబ్బులు సరిపోలేదా? అయితే రేవంత్ రెడ్డి దోస్త్ అవ్వటం వల్ల తెలంగాణలో సినిమా టికెట్ల హైక్ అనేది వచ్చిందంట. అల్లు అర్జున్ సినిమాలో తొక్కిసలాట వల్ల తెలంగాణలో టికెట్ ప్రైజులు పెంచకూడదు అని చెప్పి అప్పుడు అనుకున్నారు. కానీ రేవంత్ రెడ్డి స్నేహితుడు రోహిన్ రెడ్డి వల్ల టికెట్ ప్రైజెస్ అనేవి తెలంగాణలో హైక్ చేశారంట. అయితే 24th నుంచి 27th వరకు మల్టీప్లెక్స్ల్లో 200 రూపీస్ ప్లస్ GST అనేది టికెట్స్ పైన అప్లై అవుతుందని, అండ్ సింగిల్ స్క్రీన్స్లో 150 ప్లస్ GST apply అవుతుందని టీం చెప్పుకొచ్చింది. ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు మాత్రం ఫ్యాన్స్ని ఒక ఊపు ఊపింది అనమాట. ఇదే షోలో ప్రధానమంత్రి నుంచి అయితే నాకైతే డబ్బులు అనేవి రావు, కానీ సినిమాల నుంచి నాకు వస్తాయి అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. సో సినిమాలు అనేవి ఇంకా చెయ్యటం ఆపరంట. ఇంకా రాను రాను ఎలాంటి స్క్రిప్ట్స్, ఎలాంటి సినిమాలు పవన్ కళ్యాణ్ నుంచి వస్తాయో వేచి చూడాలి. అండ్ హరిహర వీరమల్లు గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి.